హాయ్ గాయ్స్, ఈరోజు మనము గుత్తి ఆర్ఎస్కి వెళ్ళే దారిలో అయ్యప్ప స్వామి టెంపుల్ దగ్గరికి వెళ్ళే దారిలో అందకంటే ముందు మనకి ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే గారు మధుసూదన్ గుప్తా గారి ఇండ్లు కనిపిస్తుంది. దాని పక్కనే కొత్తగా కొత్త టెక్నాలజీతో యువతులను యువకులను ఆకట్టుకునే ఒక షాపును మనం ఈరోజు చూడబోతున్నాం. ఆ షాప్ పేరు ఏంటో తెలుసా? B three F. B three F B three F అంటే ఏమిటో మనం తెలుసుకోవాలంటే ఒకసారి దాంట్లోకి మనము ఇప్పుడు విజిట్ చేయాల్సి వస్తుంది. విజిట్ చేసే కంటే ముందు బి త్రీ ఎఫ్ అంటే బి త్రీ ఎఫ్ జస్వంత్, ఇమ్రాన్ అని ఒక ఇద్దరు స్నేహితులు కలిసి ఒక షాప్ ని యువకుల కోసం యువకుల కోసం డ్రెస్ షాపింగ్ మాల్ ని పెట్టారు. ఇక్కడ ఎంతో ఆకట్టుకునే విధంగా తక్కువ తక్కువ యొక్క ధరతో ప్యాంట్స్ కావచ్చు, షూస్ కావచ్చు, అలాగే ప్రింటింగ్ యొక్క టీ షర్ట్ల మీద ప్రింటింగ్ కావచ్చు, ఇలాంటివి ఎన్నో కూడా ఇక్కడ మనకి అతి తక్కువ ధరకే వెయ్యికి మూడు షర్ట్లు, వెయ్యికి మూడు ప్యాంట్లు ఇలా ఇచ్చే విధంగా ఇక్కడ షాప్ పెట్టడం జరిగింది. అలాగే జస్వంత్, ఇమ్రాన్. కానీ బి త్రీ ఎఫ్ ఎందుకు పెట్టారని ఇక్కడ నేను అడగగా దానికి ఒక థ్రిల్ ఉందన్నారు. ఏమంటే బి త్రీ ఎఫ్ అంటే జస్వంత్, ఇమ్రాన్ అనేది ఇద్దరు స్నేహితులు అయితే తెలియని మూడో ఫ్రెండ్ పేరే ఈ బి త్రీ ఎఫ్ అని ఒక షాప్ అనేది జరగడం అనేది పెట్టడం అనేది జరిగింది. సో చాలా ఇదిగా అరుదుగా కనిపిస్తుందండి, చాలా అరుదుగా కనిపిస్తుంది. అలాంటి షాప్ మనం ఒక్కసారి ఇప్పుడు విజిట్ చేద్దాం. మా హాయ్ జస్వంత్, మనం కేఎస్కే విలాగ్స్ కి స్వాగతం జస్వంత్.
ఆయన అవునా?
సో ఇప్పుడు మనము కేఎస్కే విలాగ్స్ లో మేము మీ దగ్గరికి ఎందుకు వచ్చినామంటే ఈ పేరు బి త్రీ ఎఫ్ అని పెట్టారు, చాలా వింతగా ఉంది, ఎందుకలా?
అవును. మేము బీ త్రీ ఎఫ్ అంటే బెస్ట్ ఫ్రెండ్స్ అని ఎగ్జాంపుల్గా తీసుకొని పెట్టాం. బీ త్రీ ఎఫ్ అంటే ఆ, నేను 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 ఇమ్రాన్, తను అంతా అండర్ గ్రౌండ్లో ఉంటాడు, మనకి బెంగళూరులో ఉంటాడు. కానీ సరుకు ఇంపార్టెంట్ చేసుకుంటాడు. తను
కానీ అండర్ గ్రౌండ్నే మనం ఇది షాప్గా చెప్పుకోవచ్చా?
చెప్పుకోవచ్చు, అట్లా చెప్పుకోవచ్చు.
ఎందుకంటే ఆ అబ్బాయిని మీరు తలుచుకుంటూ, ఒక ఫ్రెండ్ని, ఒక స్నేహితుని తలుచుకుంటూ ఈరోజు ఈ షాప్ తక్కువ ధరలకే యువకుల కోసం గుత్తిలో చాలా మంది గేట్స్ కాలేజ్ విద్యార్థులు, కళాశాల విద్యార్థులు, నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ ఇక్కడ యువకులు ఎక్కువగా ఉన్నారు.
తలుచుకుంటూ అమ్మడం
అలాంటి యువకులను బేస్ చేసుకొని మీరు పెట్టడం చాలా వెరీ గుడ్, తక్కువ ధరకే. Thank you Jaswanth and Imran, thank you Imran. So ఒకసారి మీ యొక్క షాప్ మాకు చూపిస్తారా? షర్ట్లు ఏవి ఉన్నాయి మా యొక్క ప్రజల కోసం, విద్యార్థుల కోసం, యువకుల కోసం?
ఖచ్చితంగా ఖచ్చితంగా చూపిస్తాను.
అలాంటిది ఒకసారి చూపిస్తాం. షర్ట్లు ఏ మోడల్స్ ఉన్నాయి, ఇప్పుడు ఏమేమి ఉన్నాయి?
పాప్కార్న్ షర్ట్లనా?
పాప్కార్న్ షర్ట్లు చూడండి, పాప్కార్న్ షర్ట్లు ఇవి వెయ్యికి త్రీ, వెయ్యికి మూడు.
వెయ్యికి మూడు, వెయ్యికి మూడు.
సో చాలా కలర్లు కలర్లుగా ఉన్నాయి, ఒకటే కాదండి, ఇలాగే ప్రింటెడ్ గా ఉన్నాయి, ప్రింటెడ్ షర్ట్లు కూడా ఉన్నాయి, అలాగే plain గా ఉన్నాయి,
Printed printed plain plain M two మూడు X three X.
M M X L, L X L. So ఇవన్నీ రకాల వాళ్ళకి కూడా ఇవి దొరకబడతాయి మనకి. ఇక్కడ సైజెస్ కూడా అందరికీ కూడా ఉన్నాయి. అలాగే జీన్స్ ప్యాంట్లు కూడా మనకి ఇక్కడ నైన్ హండ్రెడ్ కి రెండు, నైన్ హండ్రెడ్ కి రెండు, తొమ్మిది వందలకి రెండు.
తొమ్మిది వందలు
చూడండి ఎంత క్వాలిటీతో ఉన్నాయో ఒకసారి చూస్తే, మనం ఇక్కడ చూస్తే ఎంత క్వాలిటీ ఇస్తున్నాయంటే అంత క్వాలిటీగా కూడా మనకి ఇక్కడ ధరకే లభిస్తున్నాయి. జీన్స్ ప్యాంట్స్ ఉన్నాయి, కార్గో ప్యాంట్స్. ఇప్పుడు యువకులంతా కూడా పవన్ కళ్యాణ్ లాంటి గొప్ప ఉప ముఖ్యమంత్రి అయినాడు. ఒకప్పుడు ఈ కార్గో ప్యాంట్లు వేసుకొని చాలా సినిమాలు చేసినాడు. చాలా ఫ్యాషన్ డిజైన్ గా ఉంటాయి ఇవన్నీ కూడా, యువకులకి చాలా గొప్పగా గొప్పగా ఉంటాయి. అలాంటి డిజైన్స్ మనకి ఇక్కడ కలర్లు కలర్లుగా ఈ యొక్క కార్గో ప్యాంట్స్ ఉన్నాయి, నార్మల్ ప్యాంట్స్ ఉన్నాయి ఇక్కడ.
నార్మల్ ఫ్యాన్
సో చూడండి, నార్మల్ నార్మల్ ప్యాంట్స్ కూడా చాలా బాగున్నాయి ఇక్కడ, చాలా ఉన్నాయి, రకరకాలుగా ఉన్నాయి.
ఎనిమిది వందలకు రెండు.
ఎనిమిది వందలకు రెండు ప్యాంట్లుగా ఉన్నాయి. అలాగే మనకి ఏ ధరలో కావాల్సింటే ఒకసారి చూడొచ్చు ఇక్కడ. ఏ ధరకు కావాల్సింటే, ఎంత తక్కువ ధరకు కావాల్సింటే అన్ని రకాలుగా షర్ట్స్ ఐటమ్స్ ఉన్నాయి. అలాగే ఇక్కడ ఇంకో ప్రత్యేకత ఉందని చెప్పినారు బి త్రీ ఎఫ్ లో, అది నిజమేనా? ఏమిటంటే షర్ట్లకు కావచ్చు, టీ షర్ట్లకు కావచ్చు, ప్రింటింగ్ మిషన్ వేస్తున్నారు, ప్రింటింగ్ వేస్తున్నారు అంటున్నారు.
ప్రింటింగ్ ప్రింటింగ్ కూడా ఉందన్న మా దగ్గర.
ఒకసారి చూపిస్తారా?
ఇన్స్టాగ్రామ్ మా చేసాం ప్రింటింగ్.
చూడండి, ఇన్స్టాగ్రామ్ది ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయింది. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో ఏదైనా టీ షర్ట్ మీద కూడా ఇట్లా ప్రింట్ చేయడం అనేది ఒక డిజైన్ గా అనేది ఉంది. మంది ఏది కావాలంటే ఈ యొక్క వినాయక చవితి అప్పుడు వినాయకుని యొక్క ఫోటోలతో కావచ్చు, శ్రీరామనవమి అప్పుడు శ్రీరాముని జై శ్రీరామ్ ఫోటోలతో కావచ్చు, ఏ పండుగ వస్తే అవి. అలాగే ఇంకా ఇప్పుడు ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, ట్విట్టర్ ఇలాంటి ఐడీస్ తో కూడా మన యొక్క టీ షర్ట్ల మీద వేసుకోవచ్చు. జెండాలే కాదు, ఏదైనా కూడా ఏ విధంగా కూడా టీ షర్ట్ల మీద ప్రింటింగ్ అనేది చూసుకోవచ్చు. చూడండి, ఇన్స్టాగ్రామ్ యొక్క డిజైన్ తో మనకి ఇక్కడ రూపొందించడం జరిగింది. అది వీళ్ళు స్వయాన తక్కువ ఖర్చులతో కూడా చేస్తారు. ఎంత తీసుకుంటున్నారమ్మా?
నూట యాభై
నూట యాభై రూపాయలకి. చూడండి, బయట ఇది ప్రింట్ చేసి దాదాపు నాకు తెలిసి అయితే థౌసండ్ రూపీస్ వరకు టీ షర్ట్ తీసుకుంటారు. ఇక్కడ వన్ ఫిఫ్టీ రూపీస్కే మనకు టీ షర్ట్ ప్రింటింగ్ చేయగలుగుతున్నారు. సో ఇవన్నీ కూడా మనకి ఇక్కడ లభిస్తున్నాయి. ఇలాంటి టీ షర్ట్ చూడండి ఎంత, వెయ్యికి మూడు రూపాయలతో, వెయ్యికి మూడు వెయ్యికి మూడు ఇలాంటి టీ షర్ట్లు కూడా మనకి ఇక్కడ క్వాలిటీ ఉందండి.
వెయ్యికి మూడు మూడు
మెయిన్ వీళ్ళు పెట్టడంలో క్వాలిటీ కూడా మనకి కనిపిస్తుంది. ఇలాంటివి ఉన్నాయి చూడండి.
హుడ్డీస్ కూడా హుడ్డీస్
ఇవన్నీ కూడా ఎక్కడో సిమ్లాను ఊటీలకు పోతే వేసుకుంటుంటారే అలా అనిపిస్తుందండి. ఇలాంటివన్నీ గుత్తిలో దొరకడం చాలా గ్రేట్ గా ఫీల్ అవుతున్నాం బాబు.
మేము అతి తక్కువ ప్రైస్లో అందరికి ఇవ్వాలని.
సో చూడండి, అతి తక్కువ ప్రైస్కే. అసలు ఇవి నేను ఎక్కడంటే సిటీలో చూస్తాను, కానీ ఇక్కడ గుత్తికి రావడం అనేది అన్ని షాప్స్ ఉన్నాయి, ఇక్కడికి వచ్చి చాలా షాప్స్ ఉన్నాయి, కానీ ఇలాంటివి కనపడడం లేదు, బయట కనపడడం లేదు. ఇవి తక్కువ ధరకి ఇవి ఇప్పుడు చలికాలం కూడా ఇలాంటప్పుడు వింటర్ సీజన్ లో కూడా ఇవి చాలా యూజ్ అవుతాయి చాలా మంది విద్యార్థులకు కావచ్చు అన్ని కూడా. ప్లస్ చూడడానికి కూడా లుక్ స్టైలిష్ గా కూడా ఉన్నాయి. సో వెరీ గుడ్ అమ్మా. ఇంకా ఏమేమి ఉన్నాయి ఇవన్నీ కూడా మనం ఒకసారి చూడొచ్చు.
అన్ని
షాప్ ని ఒకసారి డిజైన్ చేసి చూపొచ్చు.
థౌజండ్కి ఫోర్ థౌజండ్ ఫోర్ టీ షర్ట్
thousand కి ఫోర్, థౌజండ్ కి ఫోర్ ఈ యొక్క టీ షర్ట్లు థౌజండ్ కి ఫోర్, వెయ్యికి నాలుగు. ఇప్పుడు ఏమి రాదు వస్తుంది చూడండి, విత్ ప్రింట్ ప్రింట్ కూడా వస్తుంది. వెయ్యికి నాలుగు ఏమి రావడం లేదు. వెయ్యికి ఇప్పుడు మనం పోవడానికి అనంతపూర్ పో వచ్చేకే కదా బాబు ఛార్జీలకే అవుతుంది మనకి.
ఛార్జీలకి
Eighty rupees eighty rupees two hundred అక్కడే పోతుంది. కానీ ఇక్కడ వెయ్యికి నాలుగు రూపాయలతో ప్రింట్ ఉన్నటువంటి టీ షర్ట్ ఎం ఉంది, ఎక్స్ఎల్ ఉంది, ఎల్ సైజ్ తో కూడా కూడుకున్నటువంటివి ఇవన్నీ కూడా మనకి తక్కువ ధరకి మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి.
ఎల్లు వెయ్యికి నాలుగు నాలుగు ఫిఫ్టీ హాఫ్ హాఫ్ అండ్
వెయ్యికి వెయ్యికి నాలుగు చూడండి, ట్యాగ్ డౌన్ తో పాప్కార్న్ టీ షర్ట్లు చూడండి ఎంత బాగున్నాయి ఇవి.
అటుగా ఇవి ఎంత న్యాచురల్ గా కూడా ఎంత మనకు ప్రకృతిలో అందంగా కూడా ఇచ్చడానికి కలర్ఫుల్ గా ఉంది, వండర్ఫుల్ గా ఉందమ్మా. చూసేకి షాప్ చిన్నదే కావచ్చు, కానీ number of T shirts, number of shirts, number of pants, number of jeans pants ఉన్నాయి ఇక్కడ. లైన్ పడడం లేదనుకుంటా, కానీ ఈ అబ్బాయిలు ఎక్కడికక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా తరచు స్నేహితులకి అందరికీ కూడా తీసుకొని పోతున్నారు. కారణం ఏమంటే తన ఫ్రెండ్స్ ని తలుచుకుంటూ తన మూడో ఫ్రెండ్ని తలుచుకుంటూ పెట్టినటువంటిది ఇది. వండర్ఫుల్ గా సక్సెస్ కావాలని ఇలాగే మరిన్ని షాపులు ఫ్రాంచైజ్ ఓపెన్ చేయాలని కోరుకుంటున్న జస్వంత్ అండ్ ఇమ్రాన్ గారు ఓపెన్ చేసి ఇలాంటివి ఎన్నో ఓపెన్ చేయాలని కోరుకుంటున్నాం. సో ఇక్కడ పోవడానికి మెయిన్ రోడ్ లో ఉంది, దారి కూడా మీకు తెలిసే ఉంటుంది. మాజీ ఎమ్మెల్యే మధుసూదన్ గుప్తా గారి ఇంటి పక్కనే ఉంది, beside hotel and opposite current office. So ఇలాంటి అవకాశాన్ని గుత్తి మరియు గుత్తి ఆర్ఎస్ ప్రజలు, అలాగే చుట్టుపక్కల ప్రజలు, అలాగే గేట్స్ కళాశాల విద్యార్థులు, శ్రీసాయి డిగ్రీ కళాశాల విద్యార్థులు, మహాత్మా శ్రీసాయి జూనియర్ కళాశాల విద్యార్థులు, కేఎస్కే విద్యార్థులు, ఇలా అందరూ కూడా ఈ యొక్క షాప్కి విజిట్ చేసి చూసి ఒకసారి ఇవి నచ్చితేనే ఇలాంటివి చూసి ధర నేను చెప్పడమే కాదు, నేను చెప్పి చూపిస్తున్నానని కాదు, కేఎస్కే చెప్పినా అంటే పర్ఫెక్ట్ గా ఉంటుంది. సో ఇలాంటి చూసి ఆ ధర కరెక్టో కాదో చూసి క్వాలిటీ చూసి ఈ షాప్ని విజిట్ చేసి చూసి కొనాలని కోరుకుంటూ మీ సునీల్ కేఎస్కే.